నమస్తే, నేను మీ సతీష్. ఆట మొదలైంది, RK Roja Arrest కాబోతోంది అనేటువంటి ఒక చర్చ అయితే గనక ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. మరి RK Roja అంటే అందరికీ తెలిసిందే, కేవలం ఆంధ్రప్రదేశ్లోనో తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, యావత్ భారతదేశంలో కూడా అత్యంత వివాదాస్పదమైనటువంటి మహిళా నేత ఎవరైనా ఉన్నారా అని ఎవరిని అడిగినా కూడా వాళ్ళు చెప్పేటువంటి మొట్టమొదటి పేరు RK Roja. అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న తన నోటి దురుసుతోటి ఏదో ఒక వివాదాన్ని సృష్టించడం, ఆ వివాదాన్ని తన చుట్టూ తిప్పుకుంటూ తద్వారా ప్రచారంలోకి రావటం, ఇది RK Roja పబ్లిసిటీ స్టంట్. ఇదే RK Roja గడిచిన ఐదేళ్లు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక అధికార పార్టీ ఎమ్మెల్యేగా, తర్వాత మంత్రిగా కూడా ఈవిడ పైన అనేక అవినీతి ఆరోపణలు కూడా వచ్చినటువంటి పరిస్థితి. మరి ముఖ్యంగా చూస్తే అధిక ముఖ్యంగా ఆవిడ మంత్రిగా ఉన్నటువంటి సమయంలో పెద్ద ఎత్తున అవినీతి కార్యక్రమాలకి పాల్పడ్డారు. ఆమె, ఆమె సోదరులు, ఆమె కుటుంబ సభ్యులంతా కూడా పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డారు అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. మరి ముఖ్యంగా చూస్తే సొంత నగిరి నియోజకవర్గంలోనే ఏదో ఒక మహిళకి మున్సిపల్ చైర్మన్ పదవి ఇప్పిస్తానని చెప్పేసి అని RK Roja సోదరులు నలభై లక్షల రూపాయలు తీసుకున్నారు, వసూలు చేశారు అనేటువంటిది కూడా అదే మహిళ బయటకు వచ్చి ఒక మీడియా సమావేశం పెట్టి మళ్ళీ డబ్బులు అడుగుతుంటే మా మీద బెదిరింపులకు పాల్పడుతున్నారు అని చెప్పి నేరుగా ఆరోపించినటువంటి సందర్భాల్ని కూడా చూసాం. అయితే ఇదే RK Roja గారు మరి ఏ శాఖకైతే మంత్రిగా ఉన్నారో ఆ శాఖ ద్వారా పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డారు అనేటువంటిది కూడా ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అసెంబ్లీలో కూడా అంశం పైన చర్చ జరగడం, దానిపైన ప్రభుత్వం కూడా ఎస్ విచారణ జరిపిస్తాము అని చెప్పటం, మరి ఈ క్రమంలోనే నాలుగు నెలల పాటు విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా దానిపైన పూర్తి స్థాయి విచారణ జరిపారు. ఇందులో ఎస్ నిజంగానే నిధులు దుర్వినియోగమైనాయి, దారి మరలించేశారు, పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డారు అనేటువంటిది కూడా నిర్ధారణ అయినటువంటి నేపథ్యం. మరి ఏ అంశంలో ఈ అవినీతి జరిగింది అనేటువంటిది కూడా చూస్తే అందరికీ తెలిసిందే. ఎన్నికలకి కేవలం కొద్ది నెలల ముందర డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు ఆడుదాం ఆంధ్ర అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. ఆ కార్యక్రమం ఉద్దేశం కూడా ఏమిటి, వాస్తవానికి వీళ్ళు చెప్పింది క్రీడాకారుల్ని ప్రోత్సహించడానికి అని చెప్పి ఆడుదాం ఆంధ్ర అనేటువంటి కార్యక్రమాన్ని ప్రతి జిల్లాలో నిర్వహిస్తున్నాం. ఉన్నటువంటి పదమూడు జిల్లాలు, కొత్తగా ఏర్పడినటువంటి అంటే ఇరవై ఆరు జిల్లాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని చెప్పి ఆ కార్యక్రమం కోసం అని చెప్పి నూట ఇరవై మూడు కోట్ల రూపాయల నిధుల్ని కూడా విడుదల చేశారు. అయితే వాస్తవానికి ఇది క్రీడాకారుల్ని ప్రోత్సహించడానికి అంటే కాదు, ఇది కూడా ఒక ఎన్నికల స్టంట్. ఈ రకమైనటువంటి స్టంట్ ద్వారా యువతను కూడా తమ వైపు తిప్పుకోవచ్చు, వాళ్ళ ఓట్లన్నీ కూడా మనం రాబట్టచ్చు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి వేసినటువంటి ఒక ఎత్తుగడ. ఆ ఎత్తుగడలో భాగంగానే మొత్తం ఇరవై ఆరు జిల్లాల్లో కూడా ఎక్కడికక్కడ ఆడుదాం ఆంధ్ర అని చెప్పి పోటీల పేరుతోటి క్రీడలు ఆడేటువంటి యువత ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ ఆకర్షించవచ్చు అని చెప్పి వాళ్ళందరినీ జిల్లా ఏ జిల్లాకు ఆ జిల్లాలో వివిధ నియోజకవర్గాల నుంచి అందరినీ కూడా ఓ మూడు వందల మంది ఐదు వందల మంది యువత వాళ్ళందరినీ కూడా ఒక దగ్గరికి చేర్చడం. మరి వాళ్ళకి ఎక్కడైనా కూడా సరైనటువంటి సౌకర్యాలు వసతులు కల్పించారా అంటే లేదు. వాళ్ళని ఓపెన్ స్టేడియంలలో సరైనటువంటి టాయిలెట్స్ ఫెసిలిటీ అంటే అలాంటి సదుపాయాలు కూడా లేకుండా వాళ్ళని తీసుకొచ్చి మూడేసి రోజులు, నాలుగేసి రోజులు, వారం రోజుల పాటు ఇబ్బందులకు గురి చేశారు. పోనీ వాళ్ళకి ఇచ్చేటువంటి కిట్లు అంటే ఏవైతే క్రీడా పరికరాలు ఉంటాయో ఆ పరికరాలు ఏవైనా కూడా, వస్తువులు ఏవైనా కూడా నాణ్యమైనటువంటి వాళ్ళకి ఇచ్చారా అంటే లేదు. వాటిల్లో కూడా కల్తీ, కమిషన్ల కోసం అని చెప్పి వాటిని కూడా నాసిరకమైనటువంటి వస్తువులు, నాసిరకమైనటువంటి పరికరాలే ఆ క్రీడాకారులకు అందించినటువంటి పరిస్థితి. వాళ్ళకి సరైనటువంటి భోజనాలు లేక, సకాలంలో ఎక్కడ మంచినీళ్లు కానీ ఏదైనా గాయాలైతే ఫస్ట్ ఎయిడ్ కిట్లు కూడా లేకుండా మనం చూసాం. ఇందిరాగాంధీ స్టేడియం, అరే అసలు మొత్తం విజయవాడ అంటేనే రాష్ట్రానికి అమరావతి దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతం, విజయవాడ అంటే దానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత అందరికీ తెలిసిందే. మరి అలాంటి విజయవాడ ఇందిరాగాంధీ స్టేడియంలో ఏదైతే కనుక ఆడుదాం ఆంధ్ర అని చెప్పి పోటీలు పెడితే ఆ పోటీల్లో కూడా అక్కడికి వచ్చినటువంటి వాళ్ళు ఏదైతే గనక గ్రూపులుగా విడిపోయి ఒకళ్ళనొకళ్ళు ఆ బ్యాట్లతోటి కొట్టుకున్నటువంటి సందర్భం. ఆ సమయంలో బ్యాట్లు కూడా విరిగిపోయినాయి. అంటే ఎంత నాసిరకమైనటువంటి వస్తువులు ఆ ఆట పరికరాలు అందజేశారు అనేటువంటిది ఆ ఉదంతాన్ని చూస్తేనే అర్థమవుతుంది. ఇక వాటిపైన కూడా స్టిక్కర్లు వేయించుకుని బ్యాట్లు ఇస్తే క్రికెట్ బ్యాట్లు ఇస్తే క్రికెట్ బ్యాట్ల పైన జగన్మోహన్ రెడ్డి స్టిక్కరు, షటిల్ బ్యాట్లు ఇస్తే షటిల్ బ్యాట్ల దగ్గర జగన్మోహన్ రెడ్డి స్టిక్కర్లు, బాల్స్ పైన జగన్మోహన్ రెడ్డి స్టిక్కరు. ఆ సమయంలో కొన్ని విమర్శలు వచ్చాయి. ఏదైతే కనుక క్రీడాకారులు గార్డు పెట్టుకుంటా ఉంటారు, వాటిపైన కూడా జగన్మోహన్ రెడ్డి స్టిక్కర్ వేయించుకున్నాడా అని చెప్పేసి పెద్ద ఎత్తున విమర్శలు వచ్చినటువంటి పరిస్థితి. అయితే అన్నిట్లో కూడా నాసి రకం, ఎక్కడా కూడా నాణ్యత లేకపోవడం, వాటి ద్వారా కూడా కమిషన్లు తీసుకోవడం. మొత్తం నూట ఇరవై మూడు కోట్ల రూపాయల నిధులు విడుదల చేస్తే నలభై ఏడు కోట్ల రూపాయల మేర అవినీతి జరిగింది. ఆ నిధులన్నీ కూడా దారి మళ్లించేశారు. ఇందులో RK Roja గారు సంబంధిత శాఖ మంత్రిగా ఆవిడ పేరు కూడా ఉంది. అలాగే వివిధ జిల్లాల్లో ఎమ్మెల్యేలు, అనేక చోట్ల ఎమ్మెల్యేలు కూడా మాకేం సంబంధం లేదు, ఇదంతా కూడా క్రీడా శాఖ మంత్రి జిల్లా అధికారులే చూసుకున్నారు, మాకు సంబంధం లేదు ఈ అవినీతిలో అని చెప్పి వాళ్ళు కూడా అప్పట్లోనే కొంత విమర్శించ విమర్శలు గుప్పించినటువంటి పరిస్థితులు మనం చూసాం. అదే సమయంలో RK Roja గారు, ఆవిడతో పాటుగా శాప్ చైర్మన్గా ఉన్నటువంటి byreddy siddharth reddy, వీళ్ళిద్దరి పాత్ర కూడా ఇందులో ఉంది అనేటువంటిది ఈ రోజున విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేసినటువంటి దర్యాప్తులో కూడా తేలినటువంటి పరిస్థితి. అంతేకాకుండా కొన్ని జిల్లాల్లో అయితే గనక ఆ జిల్లా కలెక్టర్లు అసలు పూర్తిగా నిబంధనలకు విరుద్ధంగా ఏదైతే గనక జిల్లాలకు సంబంధించి వాళ్ళ ఫండ్స్ ఉంటాయో ఆ ఫండ్స్లోంచి ఆల్రెడీ ప్రభుత్వం నూట ఇరవై మూడు కోట్ల రూపాయలు నిధులు విడుదల చేస్తే అందులో నలభై ఏడు కోట్ల రూపాయలు పక్కదారి పట్టించేశారు, అవినీతికి పాల్పడ్డారు. మరి అదే సమయంలో ఆ కార్యక్రమాన్ని నిర్వహించడానికి డబ్బులు లేకపోతే జిల్లా కలెక్టర్లు నిబంధనలకు విరుద్ధంగా వాళ్ళ వాళ్ళ సొంత నిధులు ఏవైతే జిల్లాలకి ప్రభుత్వం నుంచి కేటాయించబడి ఉంటాయో అది క్రీడాకారుల అభివృద్ధి కోసమో లేదంటే క్రీడా మైదానాల అభివృద్ధి కోసమో వాళ్ళకి క్రీడాకారులకి ప్రోత్సాహకాల కోసం అని చెప్పో ఒక ఫండ్ ఉంటుంది. ఆ ఫండ్లోంచి ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమానికి నేరుగా జిల్లా కలెక్టర్లు కనీసం ఏ రకమైనటువంటి రెవెన్యూ అప్రూవల్స్ కూడా లేకుండగా, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అప్రూవల్స్ కూడా లేకుండగా కలెక్టర్లు నేరుగా నిధులన్నింటినీ కూడా విడుదల చేసేశారు. ఇది కూడా నిబంధనలకు విరుద్ధం. ఇవన్నీ కూడా ఎందుకు చేశారయ్యా అంటే అప్పటి క్రీడా శాఖ మంత్రిగా RK Roja గారి ఆదేశాలు మేరకే అని చెప్పేసి ఈ రోజున అవి కూడా బయటపడుతున్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా రోజా గారు మంత్రిగా ఉన్నప్పుడు ఆమె కుటుంబ సభ్యుల జోక్యం కూడా ఏ రకంగా ఉండేది అనేటువంటిది ఈ రోజున ఈ ఆడుదామాంధ్ర అనేటువంటి కార్యక్రమాన్ని చూస్తేనే అర్థమవుతుంది. ఇందులో ఏదైతే గనక అవినీతి జరిగిందో ఆ అవినీతి కార్యక్రమంలో కీలక భూమిక పోషించింది కూడా RK Roja గారి సోదరుడు అనేటువంటి ఆరోపణలు కూడా ఈ రోజున వెలుగులోకి వస్తున్నటువంటి పరిస్థితి. విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ ఏదైతే గనక వాళ్ళు చేసినటువంటి విచారణ ఉందో దీనిపైన అసెంబ్లీలో ఒక చర్చ రావటం, పలాస ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గౌతు శిరీష గారితో పాటుగా ఇంకొంతమంది ఈ ఆడుదామాంధ్ర అనేటువంటి అంశంని లేవనెత్తడం, దీంట్లో అవినీతి జరిగింది అని చెప్పి అసెంబ్లీ సాక్షిగా వాళ్ళు విమర్శలు గుప్పించడం, ఆరోపణలు చేసినటువంటి నేపథ్యంలో సంబంధిత శాఖ మంత్రి ఎస్ దీనిపైన ఖచ్చితంగా విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ ద్వారా విచారణ జరిపిస్తాము అని చెప్పి విచారణకు ఆదేశం జారీ చేశారు. విచారణకు ఆదేశం జారీ చేసినటువంటి నాలుగు నెలల్లోనే పూర్తి చేసి నివేదిక ఇవ్వాలి అని చెప్పి ఆ దిశగా కూడా వాళ్ళకి డైరెక్షన్స్ ఇచ్చినటువంటి నేపథ్యంలో విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు దీనిపైన ఆడుదాం ఆంధ్రాలో జరిగినటువంటి అవినీతి అక్రమాలపైన పూర్తి స్థాయి విచారణ జరపడంతో పాటుగా ఒక నివేదికను కూడా ఇప్పటికే మొత్తం ప్రిపేర్ చేశారు. అందులో RK Roja గారి పేరు, అలాగే శాప్ చైర్మన్గా ఆనాడు వ్యవహరించినటువంటి బైరెడ్డి సిద్ధార్థ పేరు, byreddy siddharth reddy పేరు, అలాగే RK Roja గారి సోదరుడి పాత్ర, వీళ్లే కాకుండా కొంతమంది ఎమ్మెల్యేలు కూడా ఇందులో భాగస్వాములు అయ్యారు ఈ అవినీతి కార్యక్రమంలో అనేటువంటిది ఈ రోజున విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ నివేదికలో కూడా వాళ్ళు పొందుపరిచినట్లుగా కూడా సమాచారం అంతా ఉంది. అంతేకాకుండా RK Roja గారు, మనం జగన్మోహన్ రెడ్డిని చూసుకున్నాం, రాజశేఖర్ రెడ్డిని చూసాం, ఏ రకంగా అయితే ఐఏఎస్ అధికారులను బలిగొంటా ఉన్నారో మరి అదే జగన్మోహన్ రెడ్డిని ఇదే రోజా గారు ఏదైతే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యన జగనన్న జగనన్న నీకు సెల్యూట్ అంటూ అసెంబ్లీలో పెద్ద ఇది చేశారు కదా, అది ఇప్పటికీ ట్రోల్ అవుతా ఉంటది ఆ వీడియో. అలాగే ఆయన్ని అనుసరించుకుంటూ వచ్చారు. ఈ రోజున RK Roja గారు కూడా ఆరుగురు ఏడుగురు ఐఏఎస్ అధికారులని బలిగొంటా ఉన్నారు. ఈ ఆడుదాం ఆంధ్ర అవినీతిలో ఆరు ఏడు జిల్లాల కలెక్టర్లు నేరుగా వాళ్ల పాత్ర కూడా ఉన్నట్లుగా ఈ రోజున విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు ఆ నివేదికలో పొందుపరిచినట్లుగా కూడా సమాచారం అందుతా ఉంది. అయితే ఈ అంశాన్ని, ఆ నివేదికని విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ ప్రభుత్వానికి అందజేయబోతా ఉంది. అదేమిటి మరి వాళ్లే కేసు పెట్టచ్చు కదా అంటే విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్కి నేరుగా కేసు పెట్టేటువంటి అధికారం కానీ, ఎఫ్ఐఆర్ నమోదు చేసేటువంటి అధికారం కానీ, నోటీసులు ఇచ్చేటువంటి అధికారం కానీ ఉండదు. వాళ్ళు కేవలం దానిపైన ఒక నివేదికని పూర్తి స్థాయి దర్యాప్తు జరిపి అందులో జరిగినటువంటి అవినీతి ఏ రకంగా జరిగింది అనేటువంటిది పూర్తిగా ఎస్టాబ్లిష్ చేస్తారు. విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ కూడా నాలుగు నెలల పాటు ఆడుదాం ఆంధ్రాలో జరిగినటువంటి అవినీతి పైన ఇదే పూర్తిగా ఏదైతే గనక ఒక నివేదికను తయారు చేశారో ఆ నివేదికని వాస్తవానికి మొన్న శనివారం రోజునే అందించాల్సి ఉంది ప్రభుత్వానికి. కానీ సెకండ్ సాటర్డే రావటం, అదే శుక్రవారం, అందులోనూ శ్రావణ శుక్రవారం ఏదో వచ్చింది కాబట్టి ఆ రెండు రోజులు మరి కొంత జాప్యం అయితే జరిగిన మాట వాస్తవం. కానీ ఆ నివేదిక ఇప్పటికే రెడీ అయిపోయి ఉంది. దాన్ని ఈ రోజున ప్రభుత్వానికి అందజేయబోతా ఉన్నారు. ఇక ప్రభుత్వం కూడా ఈ నివేదికని ఏదైతే గనక ఏసీబీకి అందించబోతా ఉంది. ఎందుకు అంటే ఇందులో prevention of money laundering act కూడా వస్తుంది. ఎందుకంటే కరప్షన్ కరప్షన్ జరిగింది అనేటువంటిది ఉంది కాబట్టి ఏసీబీకి ఈ ఫైల్ని కూడా ప్రభుత్వం అందజేయబోతా ఉంది. ఇక ఈ నేపథ్యంలోనే ఈ నివేదిక ఆధారంగా ఏసీబీ కూడా దర్యాప్తు జరిపి మరి విచారణ కోసం RK Roja గారికి, byreddy siddharth reddy గారికి, అలాగే ఇంకెవరెవరి పేర్లైతే గనక విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ ఇందులో పొందుపరిచిందో వాళ్ళందరినీ విచారణ చేసేందుకు నోటీసులు కూడా జారీ చేయబోతా ఉన్నారు. ఇక వాళ్ళ వాళ్ళ పాత్ర ఎస్టాబ్లిష్ అయిన వెంటనే ఏసీబీ అధికారులు అరెస్టులు కూడా ప్రారంభించబోతా ఉన్నారు. ఇక ఈ క్రమంలోనే ఆడుదాం ఆంధ్ర పేరుతోటి జరిగినటువంటి ఈ అవినీతి పైన ఈ రోజున ప్రభుత్వంది కావచ్చు, అలాగే ఏసీబీ కూడా ఆట మొదలు పెట్టబోతోంది. ఇక RK Roja దగ్గర నుంచి మిగతా వాళ్ళంతా కూడా అరెస్టు కాబోతా ఉన్నారు. ఇది స్పష్టమైపోతా ఉంది అన్నటువంటి అభిప్రాయం కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.